తిరుమల పరకామణి కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న కర్నూలు సీఐ సతీష్ మృతి విషయంలో సీబీఐ ద్వారా సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ శాలివాహన, కుమ్మరి సంఘాల ఆధ్వర్యంలో సోమవారం కర్నూలు కలెక్టరేట్ వద్ద నిరసన ర్యాలీ నిర్వహించారు. భారీ సంఖ్యలో సంఘ సభ్యులు, యువత పాల్గొన్నారు. సతీష్కు న్యాయం చేయాలి, సీబీఐ విచారణ తప్పదు అనే నినాదాలతో కలెక్టరేట్ ప్రాంగణం మారుమోగింది. నిరసనలో భాగంగా నేతలు పుల్లయ్య, వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ సీఐ సతీష్ మరణం అనుమానాస్పద పరిస్థితుల్లో చోటు చేసుకోవడంతో నిజాలు వెలుగులోకి రావాలంటే సీబీఐ విచారణ తప్పనిసరి అని జోరుగా డిమాండ్ చేశారు.
వచ్చి గానీ మనం నడిచి బీసీలను గానీ కాపాడకపోతే, ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ అనే బీసీ, బీసీ అంటేనే టీడీపీ గవర్నమెంట్ అని చెప్పి మాకు ఒక ఆలోచన, ఆనందం కూడా ఉంది.
ప్రజాప్రతినిధి వెళ్తుంటే ఆయనకు ఒక నలుగురు సెక్యూరిటీ ఉంటారు.
అర్థం కావడంలే. ఒక పోలీస్ ఆఫీసర్ని కూడా మీరు పట్టించుకోలేకపోతే మామూలు మాలాంటి ప్రజలకు ఏం రక్షణ ఇస్తారయ్యా? దయచేసి మా వారికి న్యాయం.
ఈ యొక్క హత్య పైన సిబిఐ దర్యాప్తు జరిపించాలి. నిర్దోషులు, దోషులను కఠినంగా శిక్షించాలి. ఒక పోలీస్ ఆఫీసర్కి రక్షణ కల్పించలేని ఈ ప్రభుత్వం.
సిబిఐ ఎంక్వైరీ చేయాలా. అలాగే మన ఒక్క పిలుపు మేరకు ఈరోజు మా బంధుమిత్రులు, మా బంధువులు, ఇలా బీసీ కులాలు అందరూ కలిసి కూడా నాకు న్యాయం చేయడానికి వచ్చింది కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరి, 13వ తేదీ తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరినటువంటి, 13వ తేదీ తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరినటువంటి సతీష్ కుమార్ గారు తెల్లవారేసరికి విగత జీవిగా తాడిపత్రి దగ్గర పడి ఉండడం చాలా దారుణం. దీన్ని ముక్త కంఠంతో శాలివాహన సోదరులమంతా, బీసీ సోదరులమంతా ఖండిస్తున్నాము. ఒకటి, ఇది ఏదో రాత్రికి రాత్రి జరిగినటువంటి హత్య కాదు. ఖచ్చితంగా ఇది దీని వెనకాల చాలా మంది పెద్దలు ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం వీటిని బాగా గుర్తించాలి. గత నెల 6వ తేదీ ఆల్రెడీ ఒకసారి సిఐడి విచారణకు హాజరయ్యారు. హాజరైన తర్వాత మళ్ళీ కూడా ఒకసారి పిలుస్తామని చెప్పారు సిఐడి అధికారులు. కానీ బయలుదేరిన వెంటనే తెల్లవారేసరికి ఒక విగత జీవిగా ఏర్పడడం చాలా దారుణం. ఎందుకంటే ఇది ఒక మా శాలివాహన బిడ్డ మీద జరిగినటువంటి హత్య కాదు, ఇది ఒక వ్యవస్థ మీద జరిగినటువంటి హత్య. ఎందుకంటే దీనికి ప్రభుత్వం నిజంగా ఈ యొక్క సతీష్ కుమార్కి న్యాయం చేసి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఎందుకంటే సతీష్ కుమార్ గారు ఆయన నమ్ముకున్న సిద్ధాంతానికి సమాజంలో ఎక్కడ కూడా అన్యాయం అక్రమాలు జరగొద్దని చెప్పేసి, ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామికి మా కుమ్మరులే మొట్టమొదటిసారిగా ప్రసాదం నైవేద్యం ఎక్కించారు.